అందరికీ నమస్కారం అండి. నా పేరు mbr varma. నా యూట్యూబ్ ఛానల్ పేరు mbr varma. మనం త్వరగా బిజినెస్లో డెవలప్ అవ్వాలి అనేటటువంటి కంగారు నాకేం లేదండి. త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను, జెన్యున్గా చేస్తున్నాను. దానివల్ల ఇరవై లక్షల మంది ఆన్లైన్ కస్టమర్లు, మూడు వేల ఎనిమిది మంది ఎనిమిది వందల మంది కొనేవాళ్ళు నా లిస్ట్లో ఉన్నారండి. అలాగే నిజాయితీగా ఉంటే మనల్ని ఎంత దూరమైనా సరే అది మనల్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తుంది అనే విషయం నేను బాగా నమ్ముతానండి. నా వీడియోల విషయంలో మీరు కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. అది వేరే వాళ్ళకి మళ్ళీ షేర్ అవుతుంది కాబట్టి వాళ్ళకు కూడా కొన్ని విషయాలు తెలుస్తాయి. మనం రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్లో ఉన్నటువంటి పొలాల దగ్గర మనం ఇల్లు కట్టుకొని ఉందాము. మనకి పొలాల దగ్గర ఉండడం ఇష్టం అనేటటువంటి అలవాటు ఎవరికైనా ఉన్నట్లయితే, అటువంటి కోరిక ఎవరికైనా ఉన్నట్లయితే, ఇది రాజమండ్రి ఎయిర్పోర్ట్ గోడకి ఆనుకొని రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళిపోతే ఇది మధురపూడి ఊరండి. మధురపూడి ఊర్లో ఉన్నటువంటి వ్యవసాయ క్షేత్రంలో కన్వర్షన్ అయిపోయి ఇల్లు కట్టుకోవడానికి రెడీగా ఉండి గజాల లెక్కల్లో రిజిస్ట్రేషన్ చేయడానికి సిద్ధంగా ఉన్న స్థలం. మరియు వీళ్ళు ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ కూడా అప్లై చేసుకున్నారు, ప్లాన్ కూడా అప్లై చేశారు. అయితే ఇంకా ప్లాన్ అనేది రాలేదు. అలాగే ఎయిర్పోర్ట్ పర్మిషన్ కావాలి కాబట్టి ఎయిర్పోర్ట్ పర్మిషన్ కూడా వీళ్ళు లెటర్ పెట్టుకున్నారు. అక్కడి నుంచి కూడా అప్రూవల్ రావాల్సి ఉంది. ఒకవేళ ఎవరన్నా ఈ స్థలం కొనుక్కొని, ఏమంటే మాకు పొలం దగ్గర ఉండడం ఇష్టం, మేము ఒక గెస్ట్ హౌస్ లాగో లేదంటే అప్పుడప్పుడు వచ్చి వెళ్ళేలాగో ఒక రెస్ట్ హౌస్ లాగో మేము కట్టుకుంటాము, మాకు కొంచెం స్పేస్ ఉండాలి, మొక్కలు అది పెంచుకుంటాము, అన్నిటికంటే ముఖ్యంగా మనకి మెయిన్ రోడ్డు మీద ఉండాలండి అనేటటువంటి కోరిక ఉంటుందండి. కానీ ఎక్కడో లోపల దొరికితే కానీ రోడ్ పాయింట్ దొరకదండి. అంటే మనం రోడ్డు మీద కారు పెట్టుకున్నా, లేదంటే మన సైట్లో కారు పెట్టుకున్నా, మనం మనకు నచ్చినట్టు ఒక ఇండివిజువల్ ఒక హౌస్ అంటే అది మనం ఎలా అయినా వాడుకోవచ్చు. అవన్నీ ఫ్యామిలీతో కలిపి వీకెండ్కి రావచ్చు, లేదంటే పొలాల్లో దగ్గరలోనే ఉంది కాబట్టి మనం మొక్కలు అవి పెంచుకున్న నర్సరీలాగా మనం పెట్టుకోవచ్చు, మన ఇష్టం అది ఎలా అయినా సరే. అటువంటి కోరికకు తగినట్లుగా పన్నెండు సెంట్ల భూమి అండి. ఈస్ట్ ఫేసింగ్ రోడ్డు ఇది. ఆపోజిట్లోనేమో ఎయిర్పోర్ట్ రోడ్డు, యువతల సైడ్ ఏమో ల్యాండ్ ఉంటుందండి. అంటే ఇక్కడ గవర్నమెంట్ రేట్ నేను ఆన్లైన్లో చెక్ చేయగా మూడు వేల ఆరు వందల రూపాయలు చూపిస్తుంది రిజిస్ట్రేషన్ డాట్ ఏపీ డాట్ జీఓవిలో. వీళ్ళు తొమ్మిది వేల రూపాయలు చెప్తున్నారండి. ఇది గజాల లెక్కలో గనక మనం చూసినట్లయితే మీకు ఐదు వందల ఎనభై గజాలు వస్తుందండి. అంటే తూర్పు వచ్చేసి మనకి అరవై ఆరు, దక్షిణం వచ్చేసి తొంభై రెండు, ఉత్తరం ఎనభై రెండు, పరమడ యాభై నాలుగు. టోటల్గా ఐదు వందల ఎనభై గజాలు. సెంట్లో కనుక మనం చూసుకున్నట్లయితే పన్నెండు సెంట్లు భూమి వస్తుందండి. ఇది మధురపూడి ఊర్లోకి వస్తుందండి. ఇది సర్వే నెంబర్ త్రీ not టూలో ఉంది. అది కూడా నేను ఆన్లైన్లో చెక్ చేయడం జరిగింది. అలాగే అది కొనుక్కోవచ్చిన లిస్ట్ కొనుక్కోవచ్చు అనే లిస్ట్లో ఉన్నటువంటి సైట్గా నేను ఐడెంటిఫై చేశాను. అయితే పొలం దగ్గర కొంటున్నాం కాబట్టి మనకు రావాల్సిన డౌట్ ఏంటంటే దీని కన్వర్షన్ కట్టాలా, అనే డౌట్ వస్తుందండి. వీళ్ళు కన్వర్షన్ కట్టేశారు, కన్వర్షన్ డబ్బులు కూడా మీకు ఏం పడవు. సో డైరెక్ట్ గజాల్లో రిజిస్ట్రేషన్ అయిపోద్ది. చూస్తున్నారు కదా సైట్, మీరు రోడ్డు చూశారు కదా, జనాలు తిరుగుతూ ఉంటారు. ఈ రోడ్డు ఎయిర్పోర్ట్ గోడ పక్క నుంచి మనం కాతేరు వైపు వెళ్ళిపోతుందండి రోడ్డు. కొంచెం ముందుకెళ్తే ఈ స్థలం దాటి అక్కడ కాతేరులో వాంబే హౌసెస్ ఏవైతే ఇచ్చారో ఆ వాంబే హౌసెస్ దగ్గరికి వెళ్తుందండి ఇది. ఈ మధ్యన ఇదే రోడ్లో వంద గజాలు నాలుగు లక్షల యాభై వేలు, ఐదు లక్షల యాభై వేలు అలాంటి స్కీమ్ పెట్టారు చూసారా, వాళ్ళు కూడా ఈ రోడ్లోంచి వెళ్తారండి. ఇది బాగుంటుందండి. ఎవరికైనా ఇండివిజువల్గా కట్టుకోవాలి, ప్రశాంతంగా ఉండాలి మనం అనుకున్న వాళ్ళు ఒక బోర్ వేయించుకొని ఒక కరెంట్ వేయించుకొని ఇల్లు కట్టుకోవచ్చండి. ఇక్కడ కావాల్సిన వాళ్ళు పైన నా నెంబర్ కనిపిస్తుంది కదండి, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. మరి తక్కువ రేట్లో మంచి జెన్యున్ ప్రాపర్టీస్, అంటే లీగల్గా అది ప్రభుత్వ భూమి మీకు ఎవరూ అమ్మట్లేదు, అలాగే ఎవరిది ఆక్యుపై చేసి అమ్మట్లేదు, కోర్టు కేసులు లేవు. ఇవన్నీ చెక్ చేసిన తర్వాతే నేను చెప్తానండి కొనుక్కోమని చెప్పి. కాబట్టి నా ఆధార్ కార్డు కూడా ఇస్తాను మీకు, నేను సాక్షి సంతకం కూడా పెడతాను. మీకు అంత జెన్యున్గా ఉంటాను కాబట్టి నాకు అంత నమ్మకంగా మీకు ఇస్తాను. అలాగే మీరు అడ్వాన్స్ ఇచ్చినప్పుడు మీకు నేను చెక్ కూడా ఇచ్చి డబ్బులు తీసుకుంటాను. కాబట్టి నా వీడియో చూసిన మీరు అందరూ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. వీడియో చూసి.